Bachupally Yoshitha housing and infra ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఇన్ఫ్రా ఉద్యోగులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. Yoshitha housing managing director Kamalakar toss వేసి క్రికెట్ మ్యాచ్ ప్రారంభించారు. నిత్యం తమ ఉద్యోగులు బిజినెస్లో బిజీగా ఉంటారని, వారి మానసిక ఉల్లాసం కోసం ప్రతి వారం మ్యాచ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. మే మొదటి వారంలో రెండు ప్రాజెక్టులకు శ్రీకారం చేస్తామని, జహీరాబాద్ తదితర ప్రాంతాల్లో తమ వెంచర్స్ ప్రారంభిస్తున్నామని వెల్లడించారు.
సో యోషిత క్రికెట్ గేమ్ అనేది ఎవ్రీ ట్యూస్డే కండక్ట్ చేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇది ఎప్పుడు బిజినెస్ చేయడమే కాకుండా ఎవ్రీ వీక్ వారానికి ఒక రోజన్నా కూడా వాళ్ళకి ఫిజికల్గా కూడా ఫిట్నెస్ ఉండటానికి, తర్వాత కొంత ఎంటర్టైన్మెంట్గా ఉండటానికి, కొంత రిలాక్సేషన్ దొరికేలాగా ఈ క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దానిలో దాదాపు ఎక్కువ టీంలు యోషిత అనగా ఇప్పుడు కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళు నుంచి సెలెక్ట్ చేయడం కూడా ఒక మూడు నాలుగు టీంలుగా చాలా కష్టం అవుతా ఉన్న పరిస్థితులు. కానీ చాలా మంచిగా ఎవ్రీ వీక్ ఎంథియాజిజంతో అన్ని అందరూ కూడా వచ్చి టైంకి ఎవ్రీ వీక్ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఒక ఎనభై మూడు ఎకరాల భారీ వెంచర్ని మేము స్టార్ట్ చేయబోతున్నాం. మంచి ప్రాజెక్ట్, నిమ్స్కి అతి చేరువలో ఉంటుంది ఆ ప్రాజెక్ట్. సో లో బడ్జెట్లో ప్రతి ఒక్కరికి అందుబాటు రేట్లలో మనం దాన్ని అందిస్తున్నాం. ఆ ప్రాజెక్ట్ మే సెవెంత్ మీ అందరి ద్వారా అది మరింత ముందుకు జనాలకి వెళ్ళాలి, చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Two months నుంచి మనం ఎవ్రీ మంత్లో త్రీ వీక్స్ అనేది మనం రిఫ్రెష్మెంట్గా క్రికెట్ అని ఆడుతున్నామండి. సో మేము ఎలా ఉంటుందంటే, మా కంపెనీ ఎలా ఉంటుందంటే, మేము ఒక ప్లాట్స్ అనే కాకుండా రీఫ్రెష్మెంట్ అంటే అందరం బాగుండాలి అనే విధంగా మా ఎండి గారి కాన్సెప్ట్తో మేము ఇక్కడ ఎవ్రీ మంత్లో టూ త్రీ వీక్స్ అనేది ఎవ్రీ వీక్ మనం ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటామండి రీప్లేస్మెంట్గా. సో చాలా హ్యాపీగా ఉంటుందండి మాకు ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు ఇక్కడ.
హైదరాబాద్.